ఇప్పుడు మీకు ఈ bucket system with drip and drain system ఎలా పనిచేస్తుంది, ఈ బకెట్లో ఎటువంటి మెన్యూర్ వేసుకోవాలి, ఇందులో వాడే మిశ్రమం ఏ విధంగా కలుపుకొని ఇందులో వేసుకోవాలి, ఈ బకెట్ని ఎలా తయారు చేసుకోవాలి, డ్రిప్ అండ్ డ్రైన్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ వంగ మొక్క ఉంది, దీనికి ఇక్కడ చూడండి, ఇది 20 లీటర్ల బకెట్. ఈ 20 లీటర్ల బకెట్కి డ్రిప్ ఈ పైపు ద్వారాగా ఇలా డ్రిప్ వస్తుంది. ఈ డ్రిప్ ఆటోమేటిక్ సిస్టమ్. ఇది 40 నిమిషాలు వచ్చి ఆటోమేటిక్గా ఆగిపోతుంది. పొద్దున్న సాయంత్రం, వేసవి కాలంలో పొద్దున్న సాయంత్రం 2 పూటలు ఇవ్వాలి. ఈ బకెట్ నుంచి ఇక్కడ ఒక అవుట్లెట్ పెట్టాం, సిపివిసి పైప్ పెట్టి ఇక్కడ గ్రోమెట్ పెట్టాం. ఇది గ్రోమెట్ అంటారు దీన్ని, రబ్బర్ది. ఈ గ్రోమెట్ పెట్టి ఈ సిపివిసి పైపు పెట్టాం ఇక్కడ. ఇది 3/4. దీనికి ఒక ఎల్బెండ్ పెట్టి ఈ పైపుకి 1.5 ఇంచ్ పీవీసీ పైపుకి ప్రతి 2 అడుగులకి ఒక హోల్ చేసాం. ఇట్లాంటి హోల్ 24 ఇంచెస్ ఉండేటట్టు చూసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి 24 ఇంచెస్ ఉండాలి. హోల్ చేసి ఇందులో ఈ వాటర్ పడేటట్టు అరేంజ్ చేసాం. పైన ఈ పైపు గ్రావిటీ కోసం ఇటు హైటు ఆ చివరికి వెళ్ళే కొలది డౌన్ పెట్టాము. ఈ వాటర్ అంతా కూడా ఇక్కడ దాదాపు ఒక 9 వరుసలు పెట్టాము ఇట్లాగా ఈ బకెట్లు. ఈ 9 వరుసల్లో కూడా ఈ విధంగా వాటర్ వెళ్ళి ఇందులో నుంచి ఏదైతే ఎక్సెస్ వాటర్ ఉంటుందో ఈ పైపు ద్వారా ఇందులో పడి ఇందులో నుంచి ఈ వాటర్ కిందకి వెళ్ళి ఫిల్టర్ అయ్యి మళ్ళా పైకి వస్తుంది. అది ఫిష్ ట్యాంక్లో పడుతుంది. ఆ ఫిష్ ట్యాంక్లో నుంచి మళ్ళా అది ఈ ఫిష్ ట్యాంక్లో కూడా పొద్దున్న సాయంత్రం రీసైకిల్ అవుతుంది. ఆక్సిజన్ ఇస్తాం ఫిష్కి, వాటర్ రీసైకిల్ అవుతుంది. అది ఆ రీసైకిల్ అయింది కూడా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఆ రీసైకిల్ అవుతుంది. ఫిష్ ట్యాంక్లో ఉన్నటువంటి ఎక్స్క్రీట్ ఏదైతే ఉందో ఫిల్టర్ అవుతుంది. అందులో ఉండే డిఆర్స్ అన్నీ కూడా ఫిల్టర్ అవుతాయి. బ్యాక్టీరియా అది అందులో ఉండేటటువంటి అమోనియా నైట్రేట్ కింద మారి ఆ నైట్రేట్ కింద ఏదైతే నైట్రోజన్ వాటర్ కింద తయారు చేస్తామో అది బ్యాక్టీరియల్ ప్రాసెస్. అందులో కొన్ని రకాలైనటువంటి మేము ప్లాస్టిక్ రింగ్స్ చేస్తాం. అందులో బ్యాక్టీరియల్ ప్రాసెస్ తోటి నైట్రైట్ నైట్రేట్ కింద మారుతుంది. ఆ వాటర్ని మొక్కలకి ఇస్తాం, అదే వాటర్ని మళ్ళా చేపలకి ఇస్తాం. ఇది కంటిన్యూస్గా ఇలా తిరుగుతూ ఉంటుంది. ఇందులో ఒక చుక్క వేస్ట్ అనేది ఉండదు. నిరంతరం మనం చూశారు కదా, విపరీతమైనటువంటి ఫ్రూటింగ్ ఇదంతా కూడా. ఇప్పుడు ఈ వరుసలో వంకాయ కోస్తే ప్రతి 10 రోజులకి 10 కేజీల వంకాయలు వస్తాయి మీకు. ఈ మిద్దె తోటలో అనేక రకాల కూరగాయలు, మనం సంతలో ఏ విధంగా కూరగాయలు చూస్తామో లైవ్గా మన మిద్దె తోటలోనే చూస్తాం అలాగా.